తీసుకెళ్ళింది మిథునని కాదు నన్ను. నేను గతం మర్చిపోవడం వల్ల తెలియలేదు. మిథున అనుకుని నన్ను తీసుకెళ్ళాడు. ఆర్యన్ వంక చూస్తూ ఆ రోజు పెళ్లి జరిగింటే ఏమయ్యేదో తలుచుకుంటేనే భయంగా ఉంది. నువ్వు రాకపోయింటే అంటుంది. రాకుండా ఎలా ఉంటాను? నా పెళ్ళాన్ని ఇంకొకళ్ళు చేసుకుంటుంటే ఎందుకు ఊరుకుంటాను? Thank God నువ్వు మళ్ళీ సూసైడ్ అటెంప్ట్ చేయలేదు. వచ్చి నిన్ను చూసేదాకా నాకు ఎంత టెన్షన్గా అనిపించిందో తెలుసా? నీకెలా తెలుసు నేను అలా చేస్తానని? నీ గురించి నీకన్నా నాకే ఎక్కువ తెలుసు. ఏ నిమిషం నువ్వేం చేస్తావో ఏం ఆలోచిస్తావో నాకు అన్నీ తెలిసిపోతాయి. అంటే బాబీ ఆ రోజు కూడా మీరు స్లీపింగ్ పిల్స్ మింగాలనుకున్నావా అని అడుగుతాడు సిద్ధు. హా, తెచ్చుకున్నాను. ఇక మింగేద్దాం అనుకునే లోపు మీరు వచ్చేసారు. లేకపోతే మింగేసేదాన్ని. హో గాడ్ బతికించావు అనుకుంటాడు జై. అన్నయ్య అసలు ఎంత కోపం వస్తే మాత్రం ఆ రోజు నువ్వు అసలు సమీని ఎందుకు వదిలేలావు? ఆ రోజు అసలు ఏం జరిగింది అని అడుగుతుంది సి సిరి. మీ వదిన మీద కోపమా? అస్సలు రాదు. వచ్చిన దాని మీద పది నిమిషాల కన్నా ఎక్కువ ఉండదు. ఆ రోజు మీ వదిన మీద కోప్పడింది మీ వదిన పిచ్చితనంతో ఎక్కడ ప్రాబ్లమ్స్లో పడుతుందో అని బాధ నాకు. ఎవరో మమ్మల్ని క్లోజ్గా ఫాలో అవుతున్నారని నాకు ఎప్పటి నుండో అనిపిస్తుంది. ఆ రోజు నేను కార్ తీసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. మీటింగ్ కోసం ఎయిర్పోర్ట్లో పార్క్ చేశాక ఎవరో నా మొహం మీద క్లోరోఫామ్ స్ప్రే చేశారు. వాళ్ళతో పాటు నన్ను తీసుకెళ్ళి ఒక గోడౌన్లో కట్టేశారు. సిద్ధు కోపంగా, బాయ్ ఎవడు వాడు? వాడికి ఎంత ధైర్యం ఎలా వచ్చింది అంటాడు. సిద్ధు కూల్, మనల్ని ఫాలో అవుతున్నారని నీకు ఆల్రెడీ చెప్పాను కదా. హా బాయ్, ఫాలో అయిన వాడిని నేను పట్టుకున్నా. వాడు ఎన్ని రకాలుగా అడిగినా వాడేమి చెప్పలేదు. వాడిని జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే యూజ్ చేశారు. అంతా ఫోన్ డీలింగ్స్. ఆ ఫోన్ నంబర్స్ అన్నీ ఎంక్వైరీ చేయించా. ఆ ఫోన్తో వీడొక్కడే వీడొక్కడితోనే మాట్లాడారు. వీడు దొరికాడు. వాళ్ళు దొరక వాళ్ళు దొరికాక వాళ్ళు ఎవరు వీడిని కాంటాక్ట్ చేయలేదు. వాళ్ళు ఎవరినైనా వీడిని కాంటాక్ట్ చేస్తారేమో అని వదిలేసి వాడి మీద నిఘా పెట్టాను. But no use. చాలా పక్కాగా ప్లాన్ చేశారు అని చెప్తాడు. నేను కారులో వెళ్తున్నప్పుడే గమనించా ఎవరో ఫాలో చేస్తున్నారు అని. అందుకే మన వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి నా వాచ్లో జీపీఎస్ ఆన్ చేసి లైవ్ లొకేషన్ షేర్ చేశా. వాళ్ళు ఎవరో తెలిసేదాకా వెయిట్ చేయమని చెప్పి కావాలనే నేను వాళ్ళకి దొరికిపోయాను. సాగర్, వాళ్ళు నిన్నేమీ చేయలేదుగా? ఆ రోజు నేను ఎంత భయపడ్డానో, నీకు ఎన్నిసార్లు ఫోన్ చేశానో, పిచ్చిదాన్ని అయిపోయా అంటుంది. సారీ జాను, నువ్వు నా వల్ల చాలా బాధపడ్డావు. వాళ్ళు నన్నేమీ చేయలేదు. అసలు ఎవరు బాయ్ వాళ్ళు? ఆమన్ మనుషులు. ఆ ఆమన్ బాటియానా? అంటే ఆ రోజు వాడు చచ్చింది. ఆర్యన్ చిన్నగా నవ్వుతాడు. అందరికీ అర్థమైపోతుంది. ఒక్క క్షణం అంతా షాక్ అయిపోయారు. జైకి తెలుసు ఆమన్ ఎలాంటి నీచుడో. తనకి ఎదురొచ్చిన ఎంతమందినో తొక్కుకుంటూ ఆ స్థాయికి వచ్చాడు. ప్రత్యక్షంగా పరోక్షంగా చాలామంది చావులకి, ఎన్నో ఇల్లీగల్ పనులకి వాడే కారణం. వాడు చచ్చిపోవడం, బిజినెస్ సర్కిల్లో జరిగిన మార్పులు అన్నీ గుర్తొచ్చి జై చాలా విస్మయంగా ఆర్యన్ని చూస్తాడు. సిద్ధు చాలా ఎక్సైట్మెంట్తో, ఎలా బాయ్ అని అడుగుతాడు. నన్ను కట్టేశాక నాకు స్పృహ వచ్చేసరికి ఆమన్ నా ఎదురుగా కుర్చీలో కాలు మీద కాలేసుకుని కూర్చుని ఉన్నాడు. ఏంటి మిస్టర్ సాగర్ ఆర్యన్ వర్మ, షాక్ అయ్యావా నన్ను చూసి? ఆర్యన్ నవ్వుతాడు. నువ్వు ఇంకా బాగా నవ్వు. ఇక ముందు నవ్వడానికి భూమి మీద నా ప్రాణాలతో ఉండవు కదా. ఇప్పటికైనా నీకు తెలిసిందా ఈ ఆమన్ భాటియాతో పెట్టుకోవడం ఎంత ప్రమాదమో? ఆర్యన్ మొహంలో అదే నవ్వు, కళ్ళల్లో అదే పొగరు. అది చూసి ఆమన్ ఇంకా రగిలిపోతాడు. ఏంట్రా చూపు? ఏం చూసుకొని నీ చూపుల్లో అంత పొగరు చూపిస్తున్నావు? ఇక్కడ నుండి నువ్వు తప్పించుకోవడం అసాధ్యం. ఈ సాగర్ ఆర్యన్ వర్మ తలుచుకుంటే ఏది అసాధ్యం కాదు. ఈరోజు నువ్వే తెలుసుకుంటావు నేనంటే ఏంటో అంటాడు అదే యాటిట్యూడ్తో. ఎలా రా నిన్ను ఇలా కట్టిపడేసినా ఇలా మాట్లాడుతున్నావు? ఏం చూసుకుని, ఎవరిని చూసుకునిరా నీకు ఈ ధైర్యం? ఎవరినో చూసుకుని రెచ్చిపోవడానికి నేనేమి నీలా ఊర కుక్కని అనుకున్నావా? నన్ను చూసుకుని నాకు ఈ ధైర్యం. నువ్వు పట్టుకొస్తే నేను రాలేదురా, నేనే కావాలని పట్టుబడ్డాను కాబట్టి తీసుకురాగలిగావు అంటాడు. నేను కట్టేసిన నీ మాటల్లో పొగరు తగ్గలేదు. అంతమంది ముందు నన్ను ఆ కొట్టి అవమానించావు. నిన్ను అంత తేలికగా వదలనురా. నీకు నీ పెళ్ళామంటే ప్రాణం అంటగా, దాన్ని తీసుకొచ్చి నీ ముందే నువ్వు చూస్తుండగానే ముందు నేను, తర్వాత మా వాళ్ళు అని వెకిలిగా నవ్వుతాడు. సమీర గురించి ఎత్తగానే ఆర్యన్కి కోపం కట్టలు తెంచుకుంటుంది. కూర్చుని ఎదురుగా ఉన్న ఆమన్ని కాలుతో ఒక తన్ను తన్నుతాడు. ఆ దెబ్బకి కుర్చీతో సహా వెనక్కి పడతాడు. ఆర్యన్ యాక్షన్లోకి దిగగానే ఆర్యన్ మనుషులందరూ ఒకసారి లోపలికి వస్తారు. టైగర్ ఆర్యన్ కట్లు విప్పుతాడు. మిగిలిన మిగతా వాళ్ళు ఆమన్ మనుషుల్ని ఉతుకుతూ ఉంటారు. సడన్గా ఇవన్నీ జరగడంతో ఆమన్ షాక్ అవుతాడు. ఆర్యన్ మనుషుల్ని చూడగానే పారిపోవడానికి ట్రై చేస్తాడు. ఆర్యన్ పట్టుకుని పిచ్చ కొట్టుడు కొడతాడు. ఎంత కొట్టినా ఆర్యన్కి కసి తీరట్లేదు. ఈ నోటితోనే కదా నా జాను గురించి పిచ్చి పిచ్చిగా వాగావు అని మూతి మీద ఒక్క పంచివ్వగానే ఆమన్ ముందు పళ్ళన్నీ చేతిలో ఊడిపడ్డాయి. ఒళ్ళంతా గాయాలు, రక్తం. ఆర్యన్ కొట్టే దెబ్బలు తట్టుకోలేక ఆమన్ ఆర్యన్ కాళ్ళ మీద పడి పట్టుకుంటాడు. ప్లీజ్ వదిలేయ్, లేదా చంపేయని బతిమాలతాడు ఆమన్. ఆర్యన్ ఆమన్కి టైగర్కి అప్పచెప్పి వీడి భూమి మీద బతికి ఉండకూడదు అని చెప్పి అక్కడ నుండి బయలుదేరతాడు. ఆర్యన్ ఇంటికొచ్చి రూమ్లోకి వెళ్తాడు. అక్కడ సమీర కనపడదు. వెతుకుతూ కిందికి వస్తుంటే మంజుల కనిపిస్తుంది. మామ్, జాను ఎక్కడ కనిపించట్లేదు. ఆ పాపిష్టిది ఇంకా ఇంట్లో ఎందుకు నాన్న? అందుకే ఇంట్లో నుండి గెంటేశాను. ఆర్యన్ కోపం అదుపు చేసుకుంటూ ఏం మాట్లాడుతున్నావు మామ్? జానుని ఇంట్లో నుండి గెంటేయడం ఏంటి? అది చేసిన తప్పుడు పనికి అలాంటి వాళ్ళకి ఇంట్లో స్థానం లేదు. నీకు కొంచెం బాధగానే ఉంటుంది, కానీ వదిలే. మంజుల ఏం మాట్లాడుతుందో అర్థం కాక స్వామికేమైందన్న కంగారుతో కొంచెం గొంతు పెంచి అసలు ఏం జరిగిందో సరిగ్గా చెప్పు మామ్. మంజుల ఫోటోలు తీసి ఆర్యన్ చేతిలో పెడుతుంది. అవి చూసి కోపంతో ఊగిపోతూ అంటే ఈ ఫోటోలు చూసి నా జానుని అనుమానించావా మామ్?
అనుమానం కాదు, నిజం కళ్ళ ముందు కనిపిస్తుంటే ఆ చెడిపోయిన మామ్ అని గట్టిగా అరుస్తాడు. ఇంకొక మాట కూడా నా జాను గురించి మాట్లాడొద్దు, నువ్వు కాకుండా ఇంకెవరన్నా అనుంటే అని అక్కడ ఉన్న గ్లాస్ టీ పైన ఒక గుద్దు గుద్దుతాడు. అది బల్లున పగిలి కొన్ని ముక్కలు చేతిలో గుచ్చుకుంటాయి. మంజుల భయంగా ఆర్యన్ చేయి పట్టుకోబోతే దూరం జరుగుతాడు. మంజుల ఏడుస్తూ దానికోసం నన్ను అమ్మ చాలు, ఈ ఫోటోలో ఉంది నా జాను కాదు, దాని మీద ప్రేమతో నీకు పిచ్చి పట్టింది, నువ్వే అవి పంపావు. అప్పుడే సంజు, వైజయంతి, సిద్ధు వస్తారు. వాళ్ళకి ఏం జరుగుతుందో అర్థం కాక చూస్తూ ఉంటారు. అమ్మ నేను ఇప్పుడే వెళ్ళి జానుని తీసుకొస్తాను, వచ్చాక తనతో ఈ విషయం మాట్లాడడానికి వీల్లేదు. ఆర్యన్, ఈ దాన్ని ఇంటికి తీసుకురావడానికి నేను ఒప్పుకోను. బంగారం లాంటి నా మేనకోడల్ని కాదని దాన్ని చేసుకున్నందుకు బాగా చేసింది. నీకు సంజుకి పెళ్లి చేస్తాను, సంజు కూడా నిన్ను ప్రేమిస్తుంది. ఆ మాట వినగానే సిద్ధు కళ్ళు నిప్పులు చిమ్ముతాయి. ఆ చూపులకి సంజు నిలువెల్లా వణికిపోతుంది. తను ప్రేమించట్లేదని చెప్పేలోపు ఆర్యన్, ఇదే నీ ఫైనల్ డెసిషన్ అమ్మా అని అడుగుతాడు. మంజుల ఏం మాట్లాడదు. వైజయంతి మంజు అని గట్టిగా అరిచి, నీకు పిచ్చి పట్టిందా? నెత్తి మీద దయ్యం కూర్చుందా? ఏం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? ఆర్యన్, సిద్ధు కార్తీ మీ వదిన దగ్గరికి వెళ్తున్నాం, వాడెందుకు అంటుంది. ఆర్యన్ సీరియస్గా సిద్ధు వంక చూస్తాడు. బాయ్, నేను కార్ తీస్తున్నా, రా వెళ్ళిపోదాం. ఆర్యన్ సిద్ధు ఇద్దరు వెళ్ళిపోతారు. సంజు ఉన్న చోట ఏడుస్తూ కూలబడిపోతుంది. మంజుల ఊరుకో సంజు, ఎలాగైనా ఆర్యన్ చేత నీ మెడలో తాళి కట్టిస్తా. వైజయంతి మంజులతో, నీకు ఈరోజు బాగా పిచ్చి పట్టింది, అది ప్రేమిస్తుంది సిద్ధుని. ఏంటి మీరు అనేది? నేను నా కళ్ళతో చూశాను, విన్నాను వాళ్ళ మాటలు. ఏం విన్నావు, ఏం చూసావు? నీ తొందరపాటుతో నీ ఇద్దరు బిడ్డల్ని. అత్తయ్య, నువ్వు పొరపాటు పడ్డావు. ఆర్యన్ బావని నేను కల్లో కూడా ఆ దృష్టితో చూడలేదు. నేను బావకి సిద్ధు బావని ప్రేమిస్తున్నా అని చెప్పేటప్పుడు మీరు చూసి పొరపాటు పడినట్టున్నారు. నేను సిద్ధుని నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నా అని ఏడుస్తుంది. మంజులకి ఏమీ అర్థం కాక ఏడుస్తూ కూర్చుంటుంది. ఏడు, నీ చేతులారా నువ్వు చేసుకుందే కదా, అనుభవించు అని వైజయంతి సంజుని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆర్యన్ సిద్ధు కారులో వెళ్తూ ఆర్యన్ ప్రభాకర్కి కాల్ చేస్తాడు. హలో బాబు, ఎలా ఉన్నావు? బాగున్నాను మావయ్య. సమీరకు కాల్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది, కొంచెం మాట్లాడిస్తావా? మావయ్య నేను బయట ఉన్నా, తర్వాత కాల్ చేస్తాను. బాయ్. ఏమైంది? జాను వాళ్ళ ఇంటికి వెళ్ళలేదట. మరి ఏమైనట్టు? సిద్ధు, మన వాళ్ళందరినీ అలర్ట్ చేయి, నా జాను నాకు కావాలి. ఈ సిటీలో ఏ గల్లీ వదలొద్దు, మొత్తం వెతికించు. సరే బాయ్. ఆర్యన్ సిద్ధు వాళ్ళ మనుషులు రాత్రంతా వెతుకుతూనే ఉంటారు, కానీ ఎక్కడా కనిపించదు. ఆర్యన్ తిండి నీళ్లు మానేసి అలుపు లేకుండా వెతుకుతూనే ఉంటాడు. సమీర దొరక్క ఆర్యన్కి పిచ్చెక్కిపోతుంది. గెస్ట్ హౌస్లో రూమ్లో ఎవరిని కలవకుండా మాట్లాడకుండా ఒంటరిగా ఉంటాడు. ప్రభాకర్ కవితకి విషయం తెలిసి తల్లడిల్లిపోతారు. ఓ పక్క సమీర కనిపించట్లేదు, ఇంకో పక్క ఆర్యన్ పరిస్థితి.
వాళ్ళని బాధిస్తుంది. ఆర్యన్ కోసం ఒకరోజు మంజుల, విజయేంద్ర, సిరి, సంజు వస్తారు. ఆర్యన్ మంజులని చూసి నా జాను నాకు దూరం అవడానికి కారణమైన వాళ్ళని నేను చూడాలనుకోవట్లేదు అని గదిలోకి వెళ్ళి తలుపేసుకుంటాడు. సిద్ధు అనుక్షణం ఆర్యన్తోనే ఉంటాడు. సిరి కూడా ఆర్యన్ దగ్గరే ఉంటుంది. హర్షకి విషయం తెలిసి అమెరికా నుండి బయలుదేరుతాడు. సిద్ధు సమీర తన కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. బిజినెస్ అంతా విజయేంద్ర చూసుకోవాల్సి రావడంతో చాలా బిజీ అవుతాడు. అయినా ఆర్యన్ గురించి కనుక్కుంటా ఉంటాడు. ఆర్యన్ గదిలోకి వెళ్ళి తలుపేసుకుని ఎంతసేపు అయినా తీయడు. ఆ రోజు మొత్తం ఎవరు పిలిచినా తీయడు. మరుసటి రోజు కిటికీ సిద్ధు కిటికీలోంచి చూస్తే ఆర్యన్ కింద పడిపోయి ఉంటాడు. సిద్ధు వెంటనే తలుపులు బద్దలు కొట్టి ఆర్యన్ని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. అందరూ హాస్పిటల్కి వస్తారు. హర్ష వచ్చేసరికి ఆర్యన్ హాస్పిటల్లో ఉన్నాడని అక్కడికే వస్తాడు. మంజుల ఆర్యన్ని బెడ్ మీద చూసి తల బాదుకొని ఏడుస్తుంది. విజయేంద్ర, ఇప్పుడు ఏడిస్తే ఏం లాభం? నీ వల్ల వాడు ఇలా ఎలా అయిపోయాడో చూడు. ఎన్నిసార్లు చెప్పాను తొందరపడొద్దని. ఆర్యన్ సంగతి తెలిసి నువ్వు ఎలా చేసావు ఇలా అని బాగా కోప్పడతాడు. సిద్ధు, సిరి హర్షని చూడగానే బరస్ట్ అయ్యి ఏడుస్తారు. హర్ష, సమీ కనపడక ఆర్యన్ని అలా చూడలేక బాధపడతారు. ఆర్యన్ కళ్ళు తెరవగానే మంజుల తప్ప అందరూ వెళ్తారు. విజయేంద్ర ఆర్యన్తో పాటు, ఎందుకు ఇలా చేస్తున్నావు? నీ మీదే ప్రాణాలు పెట్టుకుని బతుకుతున్నాంరా, నీకేమైనా అయితే మా పరిస్థితి ఏంటి? సమీర కోసం ఇలా పిచ్చివాడివైపోతావా? డాడ్, నా జాను లేకుండా నేను బతకలేను. విజయేంద్ర ఆర్యన్ చెంప పగలగొడతాడు. ఆర్యన్తో సహా అందరూ షాక్ అవుతారు. పుట్టిన తర్వాత ఆర్యన్ని కొట్టడం ఇదే మొదటిసారి మరి. డాడ్ అంటూ ముందుకొస్తాడు సిద్ధు. ఆగు అక్కడే అని సిద్ధుని అరిచి ఆర్యన్ వంక చూస్తూ, నువ్వు అసలు నా ఆర్యన్వేనా? సమీరతో పాటు నీ బ్రెయిన్ కూడా పోయిందా? ఎన్ని రకాలుగా ప్రయత్నించినా సమీర దొరకలేదంటే తను ఎక్కడుందో, ఏ పరిస్థితులతో పోరాడుతుందో ఆలోచించావా? ఆర్యన్ ఒక్కసారి తలెత్తి విజయేంద్ర వంక చూస్తాడు. ఎంతసేపు బాధపడతావు? తను ఎక్కడుందో తెలుసుకోవా? నీ ఓటమిని ఒప్పుకొని సమీరని తన కర్మకి వదిలేసి కూర్చుంటావా? నా కొడుకు ఎప్పుడూ ఓడిపోడు. సమీర నీ భార్య మాత్రమే కాదు, మన ఇంటి మహాలక్ష్మి, మన ఇంటి పరువు. వెతుకు, ఎక్కడున్నా నా కోడల్ని తీసుకురా అంటాడు. I promise dad, నా జానుని నేను తీసుకొస్తా అంటాడు. That's my boy. Aryan సమీరని అన్ని చోట్ల వెతికిస్తూ ఉంటాడు. మనుషుల్లో పడిన తన మొహంలో చిరునవ్వు మాయమవుతుంది. సిరి ఆర్యన్ని అలా చూడలేక వైజయంతిని తీసుకుని అమెరికా వెళ్ళిపోతుంది.